ఏఎంఎంఏ అమ్మ. ఆవు ఏఏవియు ఆవు. ఇల్లు ఐఎల్ఎల్యు ఇల్లు. ఈగ ఈఈజిఏ ఈగ. ఉడుత యుడిఏటిహెచ్ఏ ఉడుత. ఊయల యువైఏఎల్ఏ are OO YALA ఊయల. ఋషి ఆర్యుఎస్హెచ్ఐ ఋషి. తర్వాత దీనికి ఉండదు అనమాట, అరువుకుండదు. ఎలుక ఏఎల్యుకేఏ ఎలుక. ఏనుగు దీన్ని కామన్ గా రాసేస్తాం అనమాట, ఏఎన్యుజియు రాస్తాం. ఇక్కడ ఐ అనేది అవసరం లేదు. తర్వాత చూడండి ఐదు ఏఐడియు ఐదు. ఒంటె ఓఎన్టిఈ ఒంటె. ఓడ ఓడిఏ ఓడ. ఔరా చూడండి ఇక్కడ ఏవి ఔ ఆర్ఏ రా ఔరా. అంగడి చూడండి ఇక్కడ అం గ డి ఇలా రాసుకుంటారు అంగడి. తర్వాత అహ వచ్చేసిన అక్కడ కలము చూడాలి జాగ్రత్తగా, కేఏ ఎల్ఏఎంయు కలము. ఖడ్గము కేహెచ్ఏ డి ఖడ్ జిఏ గా ఎంయు ము ఖడ్గము. గంట చూడండి ఇక్కడ జిహెచ్ఏఎన్ టిఏ గంట. తర్వాత చక్రము చక్రము సిహెచ్ఏకేఆర్ఏఎంయు చక్రము. ఛత్రపతి ఈ చాకి ఒత్తు చాకి పెద్ద తేడా ఉండదు, ఛత్ర పిఏటిహెచ్ఐ పతి. తర్వాత జడ జేఏడిఏ జడ. జెండా జేహెచ్ఏఎన్ డిఏ జెండా. టమాటా టమాటా దీని ఇంగ్లీష్లో స్పెల్లింగ్ వేరే ఉంటుందండి, కానీ నేను మామూలు ఇక్కడ ఈ పరంగా రాస్తాను, టమాటా అలా రాస్తాను. కంఠము సేమ్ కేఏఎన్ టిఏఎంయు కంఠము. ఢమరుకం చూడండి ఇక్కడ డిఏఎంఏ ఆర్యుకేఏఎం డమరుకం. ఢంకా సేమ్ అనమాట, డిఏఎన్ కేఏ డంకా. తర్వాత కరుణ కేఏఆర్యుఎన్ఏ కరుణ. తల టిహెచ్ఏఎల్ఏ తల. థర్మో లేకపోతే థర్ దీన్ని దీని తెలుగు ప్రకారం రాస్తున్నా థర్మో. దడాలో మనము డిహెచ్ఏ రాయొచ్చు, దా దడా వస్తుంది. దీన్ని దండాలని అర్థం ఏంటంటే డిఏఎన్ డిఏ దండా అవుతుంది, డిహెచ్ఏఎన్ డిఏ దండా కూడా అవుతుంది. ధనుస్సు చూడండి ఇక్కడ డిహెచ్ఏ ఎన్యుఎస్ఎస్యు ధనుస్సు. నరము ఎన్ఏఆర్ఏఎంయు నరము. పలక చూడండి పిఏఎల్ఏకేఏ పలక. ఫలము ఎఫ్ఏఎల్ఏఎంయు ఫలము. బంతి బిఏఎన్ టిహెచ్ఐ బంతి. తర్వాత భరణి బిహెచ్ఏఆర్ఏఎన్ఐ భరణి. తర్వాత మణి, చదవటం మనం మణి అని చదువుతాం, కానీ రాసేటప్పుడు మాత్రం మణి అని రాస్తాం. యజ్ఞము చూడండి వైఏజి యగ్ నా ము. రవళి ఆర్ఏ విఏఎల్ఐ రవళి. తర్వాత లడ్డు ఎల్ఏడిడియు లడ్డు. తర్వాత వల విఏఎల్ఏ వల. శని ఎస్ఏఎన్ఈ శని. చూడండి షఫీ ఎస్హెచ్ఏ ఎఫ్ఐ షఫీ. తర్వాత సరయు ఎస్ఏ ఆర్ఏవైయు సరయు. తర్వాత హంస హెచ్ఏఎం ఎస్ఏ హంస. తర్వాత గోళము చూడండి జిఓఎల్ఏఎంయు గోళము. తర్వాత అక్షయ ఏకే అక్.